Hello friends, hi friends, BioTechInTelugu channel ద్వారా ఆయుర్వేద మొక్కల గురించి వివరణ ఇస్తున్నాం. చూడండి, ఆయుర్వేద మొక్కల్లో మరో ముఖ్యమైనటువంటి మొక్క ఇన్సులిన్ ప్లాంట్ అంటారు దీన్ని. అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు ఈ ఆకుని నమిలినట్లయితే షుగర్ నార్మల్కి వెళ్ళిపోతుంది. టెస్ట్ కూడా చేసాం మేము. షుగర్ ఉన్న వాళ్ళకి ఇవి ఆకుని తినిపిస్తే వాళ్ళ షుగరు నార్మల్ స్థితికి వచ్చేసింది. అందుకనే దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అంటే షుగర్ని కంట్రోల్ చేసేది ఇన్సులిన్ కనుక దీనికి షుగర్ని కంట్రోల్ చేసే ప్లాంట్గా ఇన్సులిన్ అని పేరు పెట్టారు. అసలు పేరైతే ఇది మామూలు మొక్కగానే మనకి పేరు చెప్పారు. అసలు పేరైతే దీన్ని తక్కిళ్ళ మొక్క అని అంటారు, తంకిళ్ళ మొక్క అని అంటారు. కానీ దీన్ని ఇన్సులిన్ కంట్రోల్ చేస్తుంది, ఇన్సులిన్ ద్వారా షుగర్ని కంట్రోల్ చేస్తుంది కనుక దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అంటారు. చూడండి, చక్కగా పెరిగింది. మేము దీన్ని ఒక చిన్న మొక్కగా పెట్టాము. చూడండి ఎంత పెద్దగా పెరిగిందంటే ఇది కూడా చాలా మొండి జాతి మొక్క. ఇది మీరు కూడా మీ ఇంట్లో ఎక్కడైనా దొరికితే చిన్న కొమ్మ పెట్టండి, వేర్లు అక్కర్లా ఏం అవసరం లేదు. వేరు పెట్టినా చిన్న కొమ్మ పెట్టినా మీకు నీళ్లు పోస్తుంటే ఆటోమేటిక్గా పెరుగుతుంది. రోజుకి షుగర్ ఎక్కువగా ఉన్నోళ్ళు 2 ఆకుల్ని చూడండి, ఆకు ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉందో. షుగరు తక్కువగా ఉన్నోళ్ళు ఒక ఆకుని, మరి ఎక్కువగా షుగరు లెవెల్స్ ఎక్కువగా ఉంటే 2 ఆకుల్ని నమిలి రసాన్ని మింగాల. పరగడుపునే నమిలి రసాన్ని మింగి ఒక అరగంట తర్వాత మీరు కావాలంటే షుగర్ టెస్ట్ చేసుకోండి, మీకు నార్మల్ పరిస్థితికి వచ్చేస్తుంది. కనుక దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అంటారు. ఇది మా యొక్క ఫామ్ హౌస్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము నాటాము. కనుక మీరందరూ కూడా ఇలాంటి ఇన్సులిన్ ప్లాంట్లు నర్సరీలో అమ్ముతారు, తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. షుగరు లేకపోయినా అన్నం ఎక్కువగా తినేవాళ్ళు ఈ యొక్క ఇన్సులిన్ ఆకుల్ని పరగడుపున నమిలాకనే టిఫిన్ చేయొచ్చు. మొహం కడుక్కున్నాక టిఫిన్ చేసుకొని అన్నం తినొచ్చు. అన్నం ఎక్కువగా తినేటోళ్ళు షుగర్ లేకపోయినా సరే వాళ్ళకి ఆటోమేటిక్గా షుగర్ అనేది లైఫ్లో రాదు, కంట్రోల్లోనే ఉంటుంది. ఒకవేళ అన్నం ఎక్కువగా తినేవాళ్ళు కూడా ఈ ఇన్సులిన్ ఆకుల్ని నమలొచ్చు, రసాన్ని మింగొచ్చు, చాలా మంచిది. కనుక దీన్ని షుగర్ పేషెంట్లే తినాలని రూల్ ఏం లేదు, నార్మల్ పబ్లిక్ కూడా తినొచ్చు, నార్మల్ పర్సన్స్ కూడా తినొచ్చు. తింటే వాళ్ళు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళు తినే అన్నం ఎక్కువ తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్సులిన్ మొక్క. చూడండి, దీని పూత ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్లో వస్తుంది. ఇన్సులిన్ ప్లాంట్ యొక్క పూత ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క ఇన్సులిన్ ప్లాంట్లను ఇంట్లో పెంచుకోవచ్చు. పెద్ద ఇదేం ఖర్చుతో విషయం కాదు, చిన్న మొక్క 50 రూపాయలతో మన నర్సరీలో దొరుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, తెచ్చి పెంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరెన్నో విషయాలు తెలియజేస్తూనే ఉంటాం మేము ఆయుర్వేద మొక్కల గురించి. మా ఫామ్లో ఇంకా అనేక రకాల ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి. ఏ మొక్క ఏ మందు ఏ రోగానికి పనిచేస్తుందో కూడా మేము వివరంగా వీడియోలు పెడుతూ ఉంటాం. మీకు కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను మరెన్నో విషయాల్ని తెలుసుకోండి. జై హింద్.